ఈ సంక్రాంతికి కనీ విని ఎరుగని రద్దీ మనకి Visakhapatnam ఆర్టీసీ కాంప్లెక్స్లో కనిపిస్తుంది. Visakhapatnam లో రెండు బస్ కాంప్లెక్స్లు ఉంటాయి. ఒకటి మద్దిలపాలెం బస్ కాంప్లెక్స్, రెండోది ద్వారకా బస్ కాంప్లెక్స్. ప్రస్తుతం నేను ద్వారకా బస్ కాంప్లెక్స్లో ఉన్నాను. మనం చూడొచ్చు, ద్వారకా బస్ కాంప్లెక్స్లో ఎంత రద్దీ కొనసాగుతుందో మనం చూడొచ్చు. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి అన్ని ప్లాట్ఫామ్లో కూడా పండగలకి ఇతర ప్రాంతాలకు వెళ్ళేటువంటి ప్రయాణికులతోటి కిటకిటలాడుతున్నాయి. Visakhapatnam ద్వారకా కాంప్లెక్స్ కావచ్చు, మద్దిలపాలెం కాంప్లెక్స్, Visakhapatnam నుంచి మొత్తం 550 అదనపు బస్సులు వేశారు. కానీ సరిపోక మళ్ళీ ఈరోజు అదనంగా మరో 200 బస్సుల్ని పెంచారు. మొత్తం 750 బస్సులు అదనంగా తిరుగుతున్నాయి. కానీ ఎక్కడా సరిపోవడం లేదు. ఎందుకంటే భోగికి సాధారణంగా భోగి ముందు రోజున ఎక్కువ రద్దీ ఉంటుంది. కానీ ఈసారి వారాంతపు సెలవులు రావడంతో, శనివారం ఆదివారం కావడంతో పెద్ద సంఖ్యలో విద్యార్థులు, ఇతర ప్రాంతాలు వెళ్ళేటువంటి ప్రయాణికులతోటి ఆర్టీసీ కాంప్లెక్స్ అంతా కిటకిటలాడుతుంది. మనం చూడొచ్చు, వరుసగా బస్సులు మనకు కనిపిస్తున్నాయి. ప్రత్యేకమైన బస్సులు నడుపుతున్నారు. అది కూడా అదనపు ఛార్జీ లేకుండానే ఆర్టీసీ ఈసారి సంక్రాంతికి బస్సులు నడపాలని నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే ప్రత్యేక బస్సులు వేసి మరి చాలా రద్దీ ఉంది. ఇప్పుడున్నటువంటి అంచనా తగ్గట్టు కంటే ఆ అంచనా ఎక్కువగానే ప్రయాణికులు వస్తున్నారు. అందులోనూ ఈసారి వరుసగా 5 రోజులు సెలవులు రావడంతో బస్ కాంప్లెక్స్ అంతా కూడా చాలా రద్దీగా ఉంది. మనం చూడొచ్చు, ఏ సమయానికి ఎక్కడెక్కడికి బస్సులు వెళ్తాయి, అలాగే అదనపు బస్సులు ఏం వేశారు అనే విషయాన్ని తెలియజేయడానికి అధికారులు 24 గంటలు కూడా ఇక్కడ సమాచార కేంద్రాన్ని నిర్వహిస్తున్నారు.
ఎంతసేపు నుంచి లైన్లో నిల్చున్నాం అందరం. శ్రీకాకుళం విజయవాడ నుంచి వచ్చాం ట్రైన్లో, దానికి కూడా ఖాళీ లేవు. ఇక్కడ నుంచి మళ్ళీ శ్రీకాకుళం వెళ్ళాలి, దానికోసం లైన్లో నిల్చున్నాం.
ఏ తెలియదు సార్, ఇంత పెద్ద లైన్ ఉంది, అసలు బస్సు దొరికితే దొరకదన్న దీనికి ఉంది. ముందే బయలుదేరాం కానీ ఇక్కడే చాలా టైం పడుతున్నట్టుంది.
కొద్దిగా ఇబ్బందిగా ఉంది వాతావరణం, కొంచెం బస్సులు సరిపోకపోవడం, జనాలు ఎక్కువగా ఉండటం, ఎవరికి సీట్లు దొరకపోవటం, అన్ఎక్స్పెక్టెడ్గా ఇవాళ రావడం, సెలవులు వరుసగా 5 రోజులు రావడం వల్ల బాగా ఇబ్బందులు ఎక్కువైపోయినాయి. దానివల్ల మొత్తం అంతా క్రౌడ్ పెరిగిపోయింది, ఒక్కసారిగా క్రౌడ్ పెరిగిపోయింది. దానికి తగ్గ బస్సులు లేకపోవడం, అలాగ లైన్లో ఉంచాల్సి వస్తుంది. ఇంకా చాలా ఇవాళ రేపు 2 రోజులు పెంచితేనే, బాగా పెంచితేనే వెళ్ళిపోతారు ఎటోళ్ళు అటు, లేదంటే బాగా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది.
బస్సులు బాగానే ఉన్నాయి, అడుగడికి కూడా బస్సులు ఇబ్బంది లేకుండా వేశారు. కాకపోతే ఏంటంటే క్యూల దగ్గర క్రౌడ్ ఎక్కువ ఉంది. ఆ క్యూల్లో కూడా సీనియర్ సిటిజన్ కూడా వేరే పెడితే కొంచెం ముసలి వాళ్ళు లాంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు. మేమందరం కూడా ఏజ్డ్ వాళ్ళమే, ఆ ఇబ్బందులనే కొంచెం ఉన్నాము. ఒక లైన్కి ఇంకో లైన్లోకి వెళ్ళిపోయి టికెట్ తీసుకోవాల్సి వచ్చింది, మళ్ళీ ఆ టికెట్ రిఫండ్ ఇవ్వనన్నారు. ఇలాంటి ఇబ్బందులు కొంచెం కొంచెం ఉన్నాయి, రెక్టిఫై చేస్తే ఇంకా చాలా బాగుంటుంది.
చాలా ఎక్కువ ఉన్నాయి బస్సులు, ఫుల్లుగా వస్తున్నాయి, జనాలు కూడా ఫుల్లుగా వస్తున్నారు, ఎక్కించి పంపిస్తున్నాం. మరి పండగ సందర్భంగా శ్రీకాకుళం, పాలకొండ, రాజం, సాలూరు, విజయనగరం, ఇటు కూడా రాజమండ్రి, కాకినాడ, అమలాపురం ఇవన్నీ పెట్టారండి. బస్సులు వేస్తున్నారు. ఇంకా స్టాక్ ఉంచారండి, స్టాక్ ఉంచాం బళ్ళు వెనకాల.
సాధారణంగా కంటే అంటే ఎప్పుడు కూడా సంక్రాంతికి ఉండేటువంటి అంచనా కంటే అంచనా మించినటువంటి ప్రయాణికులు ప్రస్తుతం Visakhapatnam ఆర్టీసీ కాంప్లెక్స్లో మనకు కనిపిస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే ఆర్టీసీ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ ఇప్పుడున్న రద్దీ కంటే మరింత రద్దీ పెరిగేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే అంచనా కంటే మించినటువంటి ప్రయాణికులు ఆర్టీసీ కాంప్లెక్స్లు చేరుతున్నారు. విద్యార్థులు కూడా సెలవు ఇవ్వడంతో పెద్ద సంఖ్యలో విద్యార్థులు వారి వారి యొక్క స్వస్థలాలకు వెళ్ళడానికి ప్రయాణాలు చేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే ఆర్టీసీ అధికారులు ఏర్పాట్లు చేశారు.